Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇక్కడ ఎర్లీ మార్నింగ్ అనమాట. నైట్ ఫుల్ వర్షం పడింది. థర్స్డే రోజు నైట్ అనమాట, 2:30 ఆ టైంలో చాలా పెద్ద వర్షం అయితే వచ్చింది. సో లోపలికి వాటర్ వచ్చేసి డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తడిచిపోయాయి అనమాట. ఇంక స్టూల్ కూడా జరిగిపోయి ముందుకు వచ్చేసింది. అసలు ఎలా వచ్చింది నాకు అర్థం కాలేదు. గాలికి వచ్చిందా అనుకోవాలంటే దాని మీద బరువు ఉంది కదండి, ఎలా వచ్చిందా అని డౌట్ అయితే ఉంది. కానీ జరిగిపోయింది అనమాట, ముందుకు జరిగిపోయి ఉంది. ఇంకా మట్టి కూడా బాగా వచ్చేసింది. ఇక్కడ వాటర్ అంతా స్టోర్ అయిపోయి ఉన్నాయన్నమాట. ఇంకా మొక్కల్లో కూడా వాటర్ స్టోర్ అయిపోయినాయి కనిపిస్తుంది కదండి వీడియోలో. సో ఇలా అనమాట, వాటర్ అంతా స్టోర్ అయిపోయి ఉంది. ఇటు సైడ్ అయితే తీగలు కూడా తెగిపోయినాయి, బట్టలు తీగలు ఉంటాయి కదండి, సో అదనమాట తెగిపోయింది. మా హస్బెండ్ అవన్నీ కూడా కడుతున్నారనమాట. ఇప్పుడు మొత్తం బట్టలు, దాని మీద ఉన్న బట్టలు అవి ఇవి cleaning చేసే క్లాత్స్ అన్నీ ఇటు సైడ్ వేస్తూ ఉంటారనమాట. కింద పడిపోయినాయి, ఇంకా అవన్నీ సరి చేస్తున్నారు, తీగలు అవన్నీ కూడా కడుతున్నారు. చాలా పెద్ద వర్షం వచ్చేసిందండి. సో నైట్ కాబట్టి ఇవన్నీ కూడా మేము సర్దుకోలేకపోయాము. డే టైంలో అనుకోండి కంపల్సరీ వర్షం పడేటప్పుడు అలర్ట్ అవుతాం కదా, మొక్కలన్నీ కూడా ఇటువైపు జరిపేయటం అని అలా మొత్తం డోర్ మ్యాట్స్ దగ్గర వాటర్ లోపలికి రాకుండా కూడా ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. సో నైట్ రావటం వల్ల అన్నీ ఎక్కడక్కడ వదిలేసాం, అంటే నిద్రలో ఉంటాం కదండి, అందుకని అనమాట. ఇంక ఇప్పుడు మొత్తం బాల్కనీ అంతా కూడా క్లీన్ చేయాలండి. ఇటు సైడ్ అయితే కొంచెం బెటర్గానే ఉంది. వర్షం అంతా అటు అంటే గాలి అటు సైడ్ బాగా తన్నేసింది అనమాట. కిచెన్ వైపు బాగా ఫోర్స్గా వాటర్ లోపలికి వచ్చేసి సోఫా వెనకాల నుంచి ఇటు సైడ్ వచ్చేసినాయి అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా కడగాలండి, మట్టి మొత్తం ఎక్కడికక్కడే ఉంది, మొత్తం కడిగేయాలని అనుకుంటున్నాను ఫస్ట్ అయితే. సో మార్నింగ్ లేవగానే ఇదే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అండి. వర్షము నైట్ పడింది అనమాట, థర్స్డే రోజు నైట్. ఫస్ట్ ఈ పని చేయలేదనుకోండి, మళ్ళీ ఎండ వచ్చేస్తే ఇదంతా ఎండిపోతుంది, గలీజ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా అందుకనే నీట్గా కడిగేసుకున్నాం అనుకోండి, ఎండ వచ్చేలోపు ఆరిపోతుంది కదా, సో మనకు కూడా పని తగ్గుతుంది, బాగుంటుంది అనేసి ఫస్ట్ బాల్కనీ అంతా కూడా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదండి లాస్ట్ వీడియోలో. సో అక్కడ ఆవకాయ పచ్చడి అయితే కలిపామన్నమాట. అదంతా కూడా వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో వీడియోని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ఎక్కువగా క్లీనింగ్ అండ్ ఆర్గనైజేషన్ వ్లాగ్స్ అయితే పెడుతూ ఉంటాను అనమాట. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి వీడియోస్, మీ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటాయి కాబట్టి ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా కానీ ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమంది కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో వాళ్ళకి నచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే చేయండి.
ఇంకా మీరు లైక్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది, వీడియోలు పెట్టడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంకా గ్యాప్ వచ్చేసింది కాబట్టి మళ్ళీ ఛానల్ని పికప్ చేసుకోవాలని అనుకుంటున్నాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. ఇంక ఇటు సైడ్ మొత్తం కడిగేసాను అనమాట బాల్కనీ అంతా చాలా మట్టి వచ్చింది చూసారు కదండి. సో ఈ మొక్కల వల్లేనండి అసలు చాలా ఇబ్బంది అయిపోతుంది ప్రతిసారి. ఇంకా వర్షం పడితే ఇదే పరిస్థితి అండి. పేరుకు మాత్రం డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్లో ఉంటున్నాము, పైగా సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నాం. కానీ వర్షం పడితే చూడండి మా ఇల్లు ఎలా ఉందో, అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయో. ఇక్కడ డోర్ మ్యాట్స్ అన్నీ కూడా తడిచిపోయాయండి. ఇటు సైడ్ డోర్ దగ్గర వేసిన మ్యాటు, అటు సైడ్ కిచెన్ వైపు వేసిన మ్యాట్ కూడా తడిచిపోయాయి. అవన్నీ తీసుకెళ్ళి వాష్ చేసేసి గట్టిగా పిండి ఆరబెట్టేసాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా ఇదంతా కూడా కడిగేసి మొక్కలన్నీ కూడా సెట్ చేసుకుంటున్నాను. పేరుకు మాత్రమే పైన డబుల్ బెడ్రూమ్ హాల్ కిచెన్లో ఉంటున్నాం, కానీ అసలు ఏమాత్రం బాగాలేదండి ఇక్కడ. వర్షం గట్టిగా వస్తే చాలు నీళ్ళు లోపలికి వచ్చేస్తున్నాయి, హాల్ అంతా కూడా తడిచిపోతుంది. ఇంక ఇది కిచెన్ వైపు అనమాట బాల్కనీ. ఇక్కడ కూడా మట్టి చూసారు ఎలా ఉందో, ఇది కూడా కొంచెం క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. వర్షం పడితే చాలండి, ఇంకా ప్రతిసారి ఇదే సిచ్యువేషన్ ఎదురవుతుంది. మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ కూడా మొత్తం మట్టే ఉంటుందన్నమాట మొక్కల వల్ల. సో వాటిని మెయింటైన్ చేయడం కొంచెం కరెక్ట్గా ప్లాన్ చేసుకోవాలనిపించింది నాకైతే. ఇటు సైడ్ పెడితేనేమో ఎండ రాదండి కొంచెం గోడకి, అటు సైడ్ అయితేనే బాగుంటుంది చూడడానికి, కానీ అటు పెడుతుంటే వర్షం పడ్డప్పుడు ఇలా ఇబ్బంది అయిపోతూ ఉంటుందన్నమాట. మొక్కలు చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతుంది. కొన్ని మొక్కలే మెయింటైన్ చేయలేకపోతున్నాను నేను అనిపించింది నాకైతే. ఎక్కువ మొక్కలు పెంచుతూ ఉంటారు కదండి వాళ్ళు, అసలు ఎలా మెయింటైన్ చేస్తున్నారో ఏమో అనిపించింది. ఇంకా తప్పదు, ఉన్న వాటిని మనం మంచిగా చూసుకోవాలి. ఎలాగో సమ్మర్లో చాలా మొక్కలు చనిపోయినాయి అనుకోండి, చాలా బాధ అనిపించింది నాకైతే. నేను కొనకపోయినా అవి బ్రతికేవేమో అనిపించింది. బట్ ఇంకా ఏం చేస్తామండి, పోయిన వాటిని మనం ఏం చేయలేం కదా. ఇంకా అలా అనమాట. చూసారా ఇక్కడ మట్టి ఎంత వచ్చేసిందో. ఆ బస్తాలో కూడా మట్టి వేసి పెట్టానండి నేను. అంటే మొక్కలకి అప్పుడప్పుడు మట్టి మారుస్తూ ఉంటాం కదా, ఇంకా అలా యూజ్ అవుతుందేమోనని తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అక్కడ నుంచి కూడా లీక్ అయిపోయి మట్టి అంతా బయటకు వచ్చేస్తూ ఉంటుంది వర్షం పడ్డప్పుడు. సో పెద్ద సమస్య అయిపోయింది నాకు ఈ మొక్కల వల్ల, ఈ మట్టి వల్ల. వర్షం పడితే ఇంక ఇదే పరిస్థితి అండి. ఇంకా వాటర్ కూడా ఇటు సైడు స్టోర్ అయిపోతూ ఉంటాయి, వెళ్ళవన్నమాట లోపలికి. మనం నెడితే తప్ప వెళ్ళవు, అక్కడే స్టక్ అయిపోయి ఎండిపోయి మరకలు పడిపోతూ ఉంటాయి అన్నమాట. సో మొత్తానికైతే cleaning అయితే అయిపోయిందండి. బయట ఇటు సైడ్ అటు సైడ్ కూడా మొత్తం క్లీన్ చేసుకుని మొక్కలన్నీ కూడా మళ్ళీ మంచిగా పెట్టేసుకున్నాను. ఒక పెద్ద పని అయితే అయిపోయిందండి. చాలా టైం పట్టేసింది అనమాట ఇదంతా క్లీన్ చేయడానికి. మట్టి ఎక్కువగా ఉంది కదండి, సో అదంతా కూడా మనం నెట్టుకెళ్ళేసరికి టైం పట్టేసింది అనమాట. ఇంక ఇదేంటంటే విలేజ్కి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ అనమాట. యాక్చువల్గా అయితే మామిడికాయ పచ్చడి పట్టలేదన్నమాట ఈసారి, అంటే కాయలు దొరకలేదని చెప్పారు ఈసారి. అందుకనేసి ఇది ఇంట్లోనే పెంచిన చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టుకి ఒక 20 కాయలు తెంపేసి ఇలా ముక్కలు కోసేసి ఉప్పులో వేసేసింది అనమాట మా అమ్మ. సో అలా ఒక 3 డేస్ తర్వాత ఈ పచ్చడి అయితే కలుపుతున్నాను నేను. అంటే మాగాయ పచ్చడి అంటారు కదండి, ఆ స్టైల్లో అనమాట. చాలా తక్కువ క్వాంటిటీలో కలుపుతున్నాను. ఈసారి ఏంటంటే మా అమ్మ నువ్వు కూడా నేర్చుకో ఇలా ఎన్ని రోజులు అనేసి అన్నారనమాట. ఇంకా అందుకని నా చేతులతోటి నేనే ఫస్ట్ టైం అయితే పచ్చడి కలుపుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఉప్పులో ఊరబెట్టిన మామిడికాయ ముక్కల్ని 3 రోజులు స్టోర్ పెడతారనమాట. సో నిల్వ ఉంచిన తర్వాత 3 రోజుల తర్వాత కలుపుతున్నాను ఈ పచ్చడి. అందులో ఏంటంటే వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంచేసింది అనమాట మా అమ్మ. ఇంకా అలాగే మెంతులు ఉంటాయి కదా, వాటిని కూడా ఆయిల్లో బాగా స్మెల్ వచ్చేలాగా వేయించిందండి. వేయించేసి మిక్సీ పట్టేసింది ఆ పొడంతా కూడా. సో అది ఉప్పు కారం మంచిగా అంటే టేస్ట్కి సరిపడగా వాళ్ళకి తెలుస్తుంది కదండి, అంచనా ప్రకారం వేసేసింది అనమాట. అన్నీ వేసేసి నన్నే కలపమంటే నేనే కలుపుతున్నాను. సో నాకు చెప్తుంది కొలతలు, ఇంత వేయాలి ఇంత వేయాలి అని క్వాంటిటీ చెప్తా ఉందన్నమాట. ఉప్పు కారం కూడా వేసిన తర్వాత ఇంకా ఆయిల్ కూడానండి, పల్లి నూనె వాడతారు అక్కడ పచ్చడికి. సో ఎప్పుడు అదే కలుపుతుంది అనమాట మా అమ్మ. ఈ పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, నాకు ఇష్టం అనమాట. ఇంకా అందుకే ఈ స్టైల్లోనే పట్టించుకుంటూ ఉంటాను. పైగా ఏంటంటే మా ఇంట్లో పచ్చడి ఎక్కువ తినేవాళ్ళు ఎవరు లేరనమాట. మా హస్బెండ్ కూడా చాలా తక్కువ, నేనే తింటూ ఉంటాను. అందుకనే కొంచెం తక్కువ క్వాంటిటీలో ఒక డబ్బా సరిపడగా నేను కలుపుకుంటున్నాను ఇక్కడ పచ్చడి. సో ఫస్ట్ టైం నా చేతులతోటి కలిపాను అనమాట. ఇది హైదరాబాద్కి తీసుకొచ్చిన తర్వాత కూడా కలిపిన వీడియో ఉంది, అది కూడా లాస్ట్లో పోస్ట్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఉంటుంది. అంటే మా అమ్మగారు చెప్పారనమాట, సో ఇలా ఎన్ని రోజులు నేను ఉన్నంతకాలం నీకు పచ్చడి ఉంటుంది, ఆ తర్వాత ఎవరు ఇస్తారు ఏంటి అన్నట్టుగా కొంచెం పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది. ఇంకా అలా కాకుండా ఏంటంటే నువ్వు కూడా నేర్చేసుకో, అక్కడ అంత దూరం ఎవరు రారు నీ దగ్గరికి, నువ్వే అన్నీ చేసుకుంటూ ఉండాలని చెప్తా ఉంటుంది అనమాట మా అమ్మ. ఇంకా అలాగే ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా ఆవిడే కటింగ్ చేసేసింది, 20 కాయలు అనమాట. సో 20 కాయలు కూడా తనే కట్ చేసి ఉప్పులో ఊరబెట్టేసి అన్నీ రెడీ చేసి ఇలా నాతో కల్పిస్తుంది అనమాట, నాకు తెలియడం కోసం అనేసి. సో నేను కూడా ట్రై చేశాను, మొత్తం బాగానే కలిపాను. ఉప్పు కారం నూనె వెల్లుల్లిపాయలు మెంతిపిండి అన్నీ వేసి బాగానే కలిపానండి. కొంచెం కారం తక్కువైతే మళ్ళీ వేస్తుందన్నమాట మా అమ్మ. కారం కూడా వేసేసి బాగా కలిపి డబ్బాలో స్టోర్ అయితే పెట్టేయాలన్నట్టుగా చెప్పింది. ఆ పచ్చడిని మళ్ళీ మూడో రోజున తిరగ కలపాలి, అంటే మళ్ళీ కలుపుకోవాలి. ఆయిల్ పట్టేలాగుంటే ఆయిల్ వేసుకుని, సాల్ట్ కూడా తక్కువైతే సాల్ట్ కూడా కలుపుకుని మళ్ళీ పట్టుకోవాలన్నట్టుగా అయితే చెప్తుందన్నమాట డీటెయిల్స్ అన్నీ కూడా కలిపేటప్పుడు. ఇంక ఇలా ఉప్పు కారం బాగా ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా డబ్బాలో లాస్ట్కి కొంచెం ఆయిల్ వేసుకోవాలంటండి. సో ప్లాస్టిక్ డబ్బా లేదంటే జాడీలో పెట్టుకోవాలన్నట్టుగా చెప్పింది మా అమ్మ అయితే. స్టీల్లో పెట్టకూడదంటండి, తినేస్తుందంట. సో ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని లాస్ట్లో ఇప్పుడు కలిపిన మాగాయ పచ్చడి ఉంది కదండి, అదంతా కూడా డబ్బాలోకి అడ్జస్ట్ చేసుకుంటూ సర్దాలని చెప్పారనమాట. సో ఆవిడ మా అమ్మగారండి, ఇది మా ఇల్లు అనమాట. అంచు కూడా అక్కడే ఉంది చూసారు కదా. అక్కడ వ్లాగ్స్ తీద్దామని అనుకున్నాను ఈసారి, కానీ ఫోన్ ప్రాబ్లం వచ్చేయటం వల్ల ఏంటంటే అసలు ఏమాత్రం షూట్ చేయలేదు. ఇప్పుడు ఈ పచ్చడి కూడా నేను మా హస్బెండ్ ఫోన్లో రికార్డింగ్ చేసుకున్నాను అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత మొబైల్లో బాగా చెప్పించాక నా ఫోన్లో వేసుకొని ఎడిటింగ్ చేసి వాళ్ళు అప్లోడ్ అయితే చేస్తున్నాను. సో అలా పచ్చడి అంతా కూడా కలిపేసి డబ్బాలోకి ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోవాలని చెప్పారు. పైన కొంచెం ఆయిల్ పడితే ఇప్పుడు ఏం వేయకూడదు అంటండి, థర్డ్ డే మళ్ళీ తిరగ కలుపుతాం కదా అప్పుడు వేసుకోవాలంట. ఇప్పుడు పచ్చడిని బాగా లోపలికి వత్తమని చెప్పింది. ఇలా చేతులతోటి బాగా అడ్జస్ట్ చేసేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసుకోవడమే. ఇంకా పచ్చడి మేము ఇక్కడికి తెచ్చేసుకున్నామండి. అదే డబ్బాతోటి కొంచెం కారం కూడా తెచ్చుకున్నాము. ఇంక ఇదేంటంటే మన ఇంటికి వచ్చిన తర్వాత అండి, సో థర్డ్ డే మూడో రోజు అయిపోయింది. సో ఫోర్త్ డే అనమాట పచ్చడి కలపాలి. మూడో రోజే కలపాలి కానీ యాక్చువల్గా నాకు మంత్ అనమాట. సో పచ్చడి కలపకూడదు పాడైపోతుంది అంటారు కదండి. సో అందుకని మా హస్బెండ్ని కలిపేయమని చెప్పాను నేను. ఆయన ట్రైపాడ్ పెట్టుకుని వీడియో తీసుకుంటూ పచ్చడి అయితే కలుపుతున్నాడు. నేనైతే బయట వెళ్ళిపోయాను ఆ టైంలో, మళ్ళీ పాడైపోతుంది కదండి, ముందే కొంచెమే క్వాంటిటీ ఉంది ఈ సంవత్సరం. సో ఎక్కువ పట్టలేదన్నమాట, మామిడికాయలు దొరకలేదనేసి. ఇంకొన్న పచ్చడి కూడా మళ్ళీ వేస్ట్ అయిపోతుంది ఎందుకనేసి నేను దూరంగానే ఉన్నాను. ఇంకా ఆయనకి చెప్పాను అనమాట, ఒక గిన్నెలో పల్లి నూనె వేసేసి ఆ విధంగా ఇచ్చానమాట. అయితే నేను బేసన్లో కలపమంటే ఆయన ఏం చేశారంటే ఇది స్టీల్ కడాయిలో కలిపేస్తున్నారు. సో తక్కువ క్వాంటిటీనే ఉంది, గిన్నె సరిపోతుంది అనేసి ఇందులో వేసుకుంటున్నారు. మొత్తం పచ్చడి అంతా అందులో వేసేసి బాగా పిసకాలని చెప్పారండి. మా అమ్మగారు చెప్పారు, కాల్ చేసి అడిగాను అనమాట. బాగా పిసికేసి సాల్ట్ ఏమన్నా పడితే వేసుకోవాలి అన్నట్టుగా చెప్పారు. అయితే ఉప్పు కారం అంతా పర్ఫెక్ట్గానే సరిపోయిందండి. సో ఆయిల్ వేసుకుంటూ కలిపేసి మళ్ళీ అదే డబ్బాలోకి స్టోర్ చేసేసారనమాట మా హస్బెండ్. ఇంకా అలా అనమాట. మళ్ళీ ఎక్కువ రోజులు ఆగామనుకోండి బూజు వచ్చేస్తుంది అన్నట్టుగా చెప్పింది మా అమ్మ. లేదంటే మంత్ అయిన తర్వాత నేనే కలుపుతామని అనుకున్నాను, ఇంకెందుకు టైం పట్టేలా ఉంది అనేసి ఆయన కలిపేయమని చెప్పాను అనమాట, వేస్ట్ అయిపోతుంది మళ్ళీ అనేసి. బాగానే హెల్ప్ చేశారండి, మంచిగానే కలిపారు. మా హస్బెండ్కి కూడా అసలు తెలియదండి పచ్చడి పట్టడం ప్రాసెస్ అంతా, అసలు ఏమాత్రం ఐడియా లేదు. హైదరాబాద్లో ఏంటంటే కొనుక్కుంటారండి పచ్చడి, ఎవరో కానీ ఇంట్లో చేసుకోరు. సో కొంతమంది పట్టుకుంటారు, లేదంటే పని వాళ్ళతోటి ఆర్డర్ పెట్టించి పట్టించుకుంటూ ఉంటారు. సో అలా అనమాట. అందుకని మా హస్బెండ్కి అసలు ఏమాత్రం ఐడియా లేదు. సో నేను చెప్పాను ప్రాసెస్ అంతా చెప్తే ఆయన ఆయిల్ వేసుకుంటూ ఈ విధంగా మెత్తగా పిసికేసి బాగా కలిపేసి ముక్కలన్నీ కూడా బాగా కలిసేలా కలిపి డబ్బాలోకి బాగానే ఎత్తేసి పెట్టారనమాట. సో అలా అండి, ఫస్ట్ టైం నా చేతులతోటి మామిడికాయ పచ్చడి అయితే కలిపాను. చాలా హ్యాపీగా అనిపించింది. పచ్చడి అసలు ఏమాత్రం పాడవలేదు. ఇప్పుడు డబ్బా ఓపెన్ చేసినప్పుడు చూసారు కదా, సో అక్కడికి 4 రోజులు అయిపోయింది. ఇంకా పచ్చడి అయితే చాలా బాగుందండి, టేస్ట్ కూడా బాగుంది, నాకు బాగా నచ్చింది.
మొత్తం మాగాయ పచ్చడి అంటారనమాట. సో అదే స్టైల్లో కలిపించారు మా అమ్మగారు. ఈ పచ్చడి ఇష్టమండి నాకు. పెద్ద ముక్కు ఉంటుంది కదా, అదంతా తినాలని అనిపించదు, దీని మీదే ఉంటుంది. అందుకని ఇదే పచ్చడి కల్పించుకుని తెచ్చుకున్నాను అనమాట. సో ఫస్ట్ టైం కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలోనే కలిపాను నేను కూడా. అంటే మళ్ళీ ఒక్కొక్కరు చేయి పడదు, పాడైపోతూ ఉంటుంది, బోజు పట్టేస్తుంది అంటారు కదండి. సో శాంపిల్ చూసాను అనమాట నేను కూడా, నా చేతులతో కలిపితే ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో బాగానే ఉంది, నెక్స్ట్ టైం ట్రై చేయాలని అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఏం పాడవలేదు, పచ్చడి కూడా ఇంకా టేస్ట్ బాగుందన్నమాట. ఇంకా ఇలాగే కంటిన్యూ అయితే మనది మనమే చేసుకోవచ్చు తక్కువ తక్కువ క్వాంటిటీలో అని అనిపించింది. సో మనకి ఎవరు చేయాలని చూడకూడదండి, మన పనులు మనం చేసుకోవాలి. కావాలనుకున్నప్పుడు కష్టపడాలి తప్పదు. ఇప్పుడంటే మా మమ్మీ ఉన్నారు కాబట్టి అన్నీ చేసి పెడుతున్నారు. సో మనం కూడా నేర్చుకుంటే బెటర్ కదా అనేసి కలిపేసాను అనమాట నేను కూడా. పచ్చడి అయితే చాలా బాగుందండి. వీడియో చూసిన మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఇంకా ఇదండి వాళ్ళ వీడియో అయితే. ఇంక ఇవి ఈ డబ్బాలోకి మొత్తం ఎత్తేసిన తర్వాత కొంచెం తినడానికి కూడా తీయమని చెప్పాను. ఈ ప్లాస్టిక్ గిన్నెలోకి తీసి పెట్టారు మా హస్బెండ్ కొంచెం. ఆ తర్వాత వేడివేడి అన్నంలో కొంచెం వేసుకుని అయితే తిన్నాను, చాలా బాగుంది. So thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.